కల్తీ లేదా చెడిపోయిన జీలకర్రతో మీ ఆరోగ్యం పాడు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంట్లోనే కొన్ని చిట్కాలు పాటించండి. చాలామంది ఇళ్లల్లో జీలకర్ర కంపల్సరీ వాడతాం. ఇది ఒక సుగంధ ద్రవ్యం. తాలింపుల్లో, వంటల్లో కంపల్సరీ ఉండాల్సిందే. అయితే వాటి స్వచ్ఛత గురించి అంతగా పట్టించుకోరు. పాడైన సుగంధ ద్రవ్యాలు వాడితే ఆరోగ్యానికి హాని జరిగే అవకాశం ఉంది. వీటి రంగు, ఆకృతిని బట్టి పరీక్షించుకోవాలి. జీలకర్రలో ఒక ప్రత్యేకమైన ఘాటైన సువాసన ఉంటుంది. కొద్దిగా జీలకర్రను తీసుకొని వాసన చూడండి. స్వచ్ఛమైన జీలకర్ర బలమైన విలక్షణమైన సువాసనను కలిగి ఉంటుంది. అదే కల్తీ చేసిన జీలకర్రలో సువాసన చాలా తక్కువగా ఉండవచ్చు, లేదా విచిత్రమైన అసహ్యకరమైన వాసన రావచ్చు. నూనె తీసిన జీలకర్రలో సువాసన ఉండదు. జీలకర్ర గడువు తేదీని ఎలా గుర్తించాలి? జీల జీలకర్ర ఒక దినుసు కాబట్టి దానికి ఖచ్చితమైన గడువు తేదీ ఉండదు. కానీ కాలక్రమేణా దాని వాసన, రుచి, సామర్థ్యం తగ్గిపోతాయి. ఇది ఒక సుగంధ ద్రవ్యం కాబట్టి కొన్ని రోజుల వరకు మాత్రమే మంచి ఘాటైన సువాసన ఇస్తుంది. కొన్ని చిట్కాల ద్వారా పాడైపోయిన జీలకర్రను గమనించవచ్చు. కొన్నిసార్లు బూజు పట్టిన సువాసన కూడా రావచ్చు. పాతది లేదా పాడైన జీలకర్రను రుచి ఉండదు, పులిసిన చేదుగా అనిపించవచ్చు. జీలకర్రను గాలి చొరబడని డబ్బాలో, సూర్యరశ్మి పడకుండా చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేయండి. ఇలా చేయడం వల్ల దాని సువాసన, నాణ్యత ఎక్కువ కాలం నిలిచి ఉంటాయి. సరైన నిల్వలతో జీలకర్ర గింజలు మూడు నుండి నాలుగు సంవత్సరాల వరకు నిల్వ చేసుకోవచ్చు. జీలకర్ర పొడి ఒకటి నుండి రెండు సంవత్సరాల వరకు మంచి నాణ్యత కలిగి ఉంటాయి.